చింతలూరు అనే ఒక ఊర్లో బుజ్జి అనే ఒక తెలివైన పాప ఉండేది. ఈ బుజ్జికి టెక్నాలజీ అంటే విపరీతమైన ఇష్టం.
బుజ్జి చదువుతున్న పాఠశాలలో మాస్టారు పిల్లలకు టెక్నాలజీ గురించి బోధిస్తున్నారు. విద్య అంటే ఏంటి, భవిష్యత్తులో ఏం కావాలి అనే అంశాలు పిల్లలకి చెబుతున్నారు. బుజ్జి చాలా శ్రద్ధగా వింటో.
బుజ్జికి తన మాస్టారు చెప్పిన విషయాలు గుర్తుకు వచ్చి తన రూంలోని స్క్రాప్ పరికరాలతో ఒక రోబోని తయారు చేస్తుంది. ఈ రోబోకి చిట్టి అని ఒక పేరు పెడుతుంది. బుజ్జి చిట్టిని ఊర్లోని పిల్లలకి, పెద్దలకి పరిచయం చేస్తుంది. చిట్టిని చూసి వారు ఆనందంతో ఆశ్చర్యపోతారు. బుజ్జి చిట్టి గురించి వారికి ఇలా చెబుతుంది. చిట్టి ఒక రోబో. ఇది పిల్లలకి విజ్ఞానంలో, పెద్దలకి వ్యవసాయంలో సహాయం చేయగలదు.
బుజ్జి మరియు చిట్టి ఇద్దరు కలిసి ఆ ఊరిలోని ప్రజలందరికీ ప్రకృతి గురించి వివరిస్తారు. చెట్లను పెంచటం వల్ల తమ ఊరికి కలిగే ప్రయోజనాల గురించి వివరిస్తారు. ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలని పిలుపునిస్తారు. ఊరిలోని కొంతమంది పెద్దలు కొత్త టెక్నాలజీని నమ్మలేరు. ఇది మన సంస్కృతికి హానికరం అని వారంతా ఆందోళన చెందుతారు. అయితే ఊర్లోని అన్ని మతాల పెద్దలు కలిసి టెక్నాలజీను వాడేది మన మంచికే అని, అది దేవుడి అనుగ్రహమే అని అందరూ ఏకమవుతారు. బుజ్జి మరియు చిట్టి ప్రకృతి గురించి చెప్పిన మాటలను అర్థం చేసుకొని ప్రకృతి పరిరక్షణకి ప్రేరేతనమై ఊరిలోని ప్రజలందరూ మొక్కలు నాటారు. గ్రామంలోని పెద్దలు బుజ్జి మరియు చిట్టి లపై ప్రశంసల వర్షం కురిపించారు. అలాగే బుజ్జికి మరియు చిట్టికి ఇద్దరికీ ప్రశంసాపత్రం అందజేసి సన్మానం చేశారు. Message of the story: పిల్లల కలలు, బుద్ధి, ప్రేమ ఇవన్నీ కలిస్తే టెక్నాలజీ మన ఊర్ల అభివృద్ధికి ఓ మార్గమవుతుంది.